మేమేదో అంబట్ రాంబాబు లాగా వేగ్ గా మాట్లాడలేము ఎందుకంటే ఆయన మొన్న మాట్లాడుతూ ఉంటే చాలా విచిత్రంగా ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు ఎవ్వరికీ అర్థం కాదు ఎందుకంటే నాకు అర్థం కాలేదు కాబట్టి అంటూ ఉన్నాడు అటువంటి మేము చెప్పలేము ఎందుకంటే డయాఫ్రామ్ వాల్ అంటే ప్రతి కి ఉంటుందని చెప్పాడు ఆయన డయాఫ్రా నాగార్జున సాగర్ కు ఉంటుంది బక్రానంగాలకు ఉంటుంది ఆ ప్రతి కి డయాఫ్రామ్ వాల్ ఉంటుందని చెప్పాడు అంత ముందు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో పోలవరం వచ్చి వాల్ ఎక్కడ కట్టారు అసలు కట్టనే లేదు డబ్బులు తినేశారని చెప్పాడు అంటే వాళ్ళు భూమిలో కడతారన్న విషయం జగన్ గారికి తెలియదు అందుకని పైకినపట్టలేదు ఎక్కడ కడతారో తెలియనటువంటి నాటి ముఖ్యమంత్రి రేవ ఏ ఏ ప్రాజెక్టులు కడతారో తెలియనిటువంటి అమలు మంత్రులు అంటే వీళ్ళకి క్యూసిక్కి కూడా డిఫరెన్స్ తెలియనటువంటి ముఖ్యమంత్రులు మంత్రులు ఉండడం మన దురదృష్టం ఏమైనా వాళ్ళ మన దురష్టం కాదు మన రాష్ట్రానికి దురదృష్టం మళ్లీ ఇవన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి క్లియర్ చేసుకుని ఇదే మా మీద ఎందుకంటే ఈ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి పబ్లిక్ నుంచి ఆ ఎక్స్పెక్టేషన్స్ ని రీచ్ అవ్వాలి అట్ ద సేమ్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో వీడు చేసిన నష్టం విధ్వంసం ఏదైతుందో దాన్ని పూడ్చుకోవాలి అని మా అధికారులు కూడా మేము కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం కొంచెం వర్క్ లోడ్ పెంచుకుని మనం పనిచేయాలని